అపరాజితాదేవి ఆశ్వయుజ శుద్ధ పాడ్యం మొదలు నవమి వరకు శరన్నవరాత్రులు అయిపోయిన మర్నాడు జరిగే పర్వదినమే విజయదశమి. భారతీయ సనాతన ధర్మానికి, ఆధ్యాత్మిక సాంస్కృతిక వికాసానికి దసరా గొప్ప ఆసరా. రాక్షస సంహారం చేసి జగతిని కాపాడిన జగన్మాత ఈ మహాత్మ్యానికి సంకేతం ఈ విజయదశమి పండుగ. దసరా నాడు దుర్గా, సరస్వతి, లక్ష్మీ అవతారాల్లో కనిపించే ఆదిపరాశక్తిని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. శక్తిని, సిరి సంపదలను ప్రసాదించే లక్ష్మీయే దశేంద్రియాలను స్వాధీనంలో ఉంచుకునే సత్సంకల్పంతో ఈ పండుగను జరుపుకుంటారు. దసరా రోజునే రావణవధ జరుగుతుంది. అందుకే విజయదశమి నాడు దశకంఠుణ్ణి దహనం చేస్తారు. ఋతువుల సంధికాలంలో వ్యాపించే వ్యాధుల్ని దూరం చేసి సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదించాలని ప్రకృతి శక్తిని ప్రార్థిస్తారు. ప్రాచీన కాలంలో అగ్ని పూజ చేస్తూ అశ్వాలు, గజాలు మొదలైన వాటిని పూజించేవారని కాళిదాసు రఘువంశంలో చెప్పారు. శ్రౌతాగ్ని కోసం జమ్మిని దానిని సేకరించేవారట. అజ్ఞాతవాసం అనంతరం జమ్మి వృక్షం మీద దాచిన ఆయుధాలను అర్జునుడు విజయదశమి నాడే తీసుకుని ఉత్తర గోకర్ణంలో గెలిచాడని చెప్తారు. ఇదే రోజున కర్షకులు, కార్మికులు, చేతి వృత్తుల వారు, ఉద్యోగులు తమ పనిముట్లను, వాహనాలను పూజిస్తారు. మనిషిలోని రాక్షస గుణాలను నిర్మూలించేందుకు సంకేతంగా ఆయుధ పూజ చేస్తారు. శమీ శమయతే పాపం, శమీ శత్రు వినాశనం అన్న శ్లోకం చదివి శమీ వృక్షాన్ని అర్చించి దాని ఆకును బంగారం అంటూ పిలుస్తూ పలువురికి పంచిపెడతారు. పెద్దలకిచ్చి నమస్కరిస్తారు. ఈవేళ పాలపిట్టను దర్శించడం శుభప్రదంగా భావిస్తారు. ఈ పర్వదినం నాడే చాలామంది శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. పూర్వం చక్రవర్తులు దసరా రోజునే తమ విజయయాత్రను ప్రారంభించేవారు. దశ అంటే 10, హర అంటే హరించేది. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలను అదుపులో పెట్టుకొని సద్వినియోగపరిచి జీవితాన్ని సార్థకం చేసుకోమన్న సందేశం ఈ దసరా పర్వదినం ద్వారా జగన్మాత లోకానికి అందిస్తోంది. ఈ పండుగ వేళ అమ్మవారిని అపరాజిత పేరుతో అర్చిస్తారు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేసే ఆ తల్లిని ఎవరూ ఓడించలేరని నమ్మకం. మహిషుడు మొదలైన అసురులను ఎందరో మట్టుబెట్టి మునులను నరులను కాపాడింది ఆ మహామాత. మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, గుజరాత్, కర్ణాటక, తదితర రాష్ట్రాల్లో దసరా పండుగ సంబరాలను వైభవోపేతంగా నిర్వహిస్తారు. దసరా సరదాల కోసమే కాదు, శక్తి సాధన, ఆధ్యాత్మిక బోధన కోసం కూడా ముగ్గురమ్మల మూలపటమును కొలిచి ముక్తి మార్గం తెలుసుకునేందుకు అవకాశం కలిగించే అపురూపమైన పండుగ. అలయ్ బలయ్ పేరుతో ఆప్తులు, బంధుమిత్రులు, వివిధ వర్ణాలు, వర్గాల మధ్య ఐకమత్యాన్ని పెంపొందించే మహాపర్వదినం ఈ దసరా. ఇంత విశిష్టత గల ఈ పర్వదినాన అపరాజితా దేవుని కొలిచి అందరూ తమలోని శక్తి సాధన ద్వారా ఆధ్యాత్మిక సాధనను కూడా అలవరుచుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.